అందరికీ నమస్తే, welcome to our channel. ఒక ప్రోడక్ట్ గురించి స్పెషల్గా వీడియో చేయడం మన ఛానల్లోనే ఫస్ట్ టైం అండి. అంత బాగా నచ్చింది. ఏదో నార్మల్ వ్లాగ్లో ఇంక్లూడ్ చేయడం ఇష్టం లేక, ఇది చాలామందికి ఉపయోగపడే విషయం అనిపించి, అంటే నాకు రివ్యూ కోసం ఈ ప్రోడక్ట్ వచ్చినా కూడా మీ అందరికీ చెప్పాలి అనే ఉద్దేశంతో ఎక్స్క్లూజివ్గా చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కొనాలి అని ఏం కాదండి, ఇది మనకి ఫ్యూచర్లో కావచ్చు లేదా మన ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, ఎవరికైనా కావచ్చు ఉపయోగపడుతుంది కాబట్టి జస్ట్ ఒక జనరల్ నాలెడ్జ్ కోసమైనా, లేకపోతే ఇలాంటివి కూడా మార్కెట్లోకి వచ్చాయా అనేటువంటి ఒక నాలెడ్జ్ గెయిన్ చేయడం కోసం ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఎక్స్క్లూజివ్గా ఈ వీడియో పెడుతున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి, ఎంత బాగుంది, నాకు ఎంత బాగా నచ్చితే స్పెషల్గా దీని మీద వీడియో చేస్తాను అనేది మీకే అర్థమవుతుంది. జనరల్గా ఏదన్నా వ్లాగ్లో మెన్షన్ చేసేయచ్చండి, 2-3 నిమిషాలు వేస్తే సరిపోతుంది. అంటే పలానా కొనుక్కున్నాను, పలానా చేస్తున్నాను, ఇలా నీట్గా చేసుకున్నాను అని. ఎందుకు బాగుంది అనేది మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి agaro electric spin scrubber అనమాట. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా, లేకపోతే మల్టీ టాస్కింగ్ చేసేటువంటి, అంటే ఇంట్లో పని చేసుకోవాలి, ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ఆఫీసులకు వెళుతూ ప్రతిదీ కొంచెం చేతులు పెట్టి పీచులు వేసి గోడలు అవి రుద్దాలన్నా, వుడెన్ అవి క్లీన్ చేసుకోవాలన్నా అప్పుడప్పుడు మనం చేసుకుంటాం కదా. ఇంకా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు దసరా పండక్కి చేసుకుంటాం, సంక్రాంతి పండక్కి వచ్చినప్పుడు డీప్ క్లీనింగ్లు అవి చేసుకునేటప్పుడు ఒకరోజు తర్వాత ఒకటి చేసుకున్నా, ఒకే రోజు పని మొత్తం పెట్టుకున్నా మనకి చాలామందికి ఏంటంటే చాలా పెద్ద భారం, చేతులు బాగా నొప్పి వచ్చేస్తూ ఉంటాయి కదా. ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ స్క్రబ్బర్ అనమాట. దీనికి 7 రకాల పీచులు ఇస్తారండి. 7 రకాలుగా దీనికి సంబంధించి కొన్ని బ్రషెస్ అనేవి ఇస్తారు. ఒక్కొక్క బ్రష్ ఒక్కో సర్ఫేస్లో ఉపయోగపడుతుంది. అంటే మనకి ప్రోడక్ట్ అనేది 7 రకాలుగా యూజ్ అవుతుందన్నమాట. అంత బాగుంది కాబట్టి ఈరోజు మీతో నేను పంచుకుంటున్నాను. చూసారుగా, ఇది వచ్చేసి మెయిన్ బాడీ. చాలా సింపుల్గా ఉంటాయండి. అగారోలో మనం ఈ బ్రాండ్కి సంబంధించి మనం ఏది ఐటెం తీసుకోవాలి అని అనుకున్నా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. 1 year వారంటీతో ఉంటాయి. మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇలాంటి వాటికి సంబంధించినటువంటి మాన్యువల్ బుక్స్ ఉంటాయి కదా, అందులో చూస్తే ఎక్కడ ఛార్జింగ్ పెట్టాలి, ఎక్కడ స్విచ్ నొక్కాలి, ఇవన్నీ చాలా ఈజీగా చెప్తారు. ఫస్ట్ అయితే మనం తెచ్చుకున్న వెంటనే దీనికి 4 అవర్స్ ఛార్జింగ్ పెట్టాలి. మనం 4 అవర్స్ ఫుల్గా ఛార్జింగ్ పెట్టేస్తే ఇది మనకి 6 నుంచి 7 గంటల పాటు వర్క్ చేస్తుంది. ఇంకా రోజు అక్కడ ఛార్జింగ్ పాయింట్లు మన మొబైల్లో ఎలా చూసుకుంటాం అలా చెక్ చేసుకుంటే కనుక దీన్ని వాడుకునే దాన్ని బట్టి మినిమం అయితే 6 గంటలు వస్తుందండి. ఇంకా వాడేదాన్ని బట్టి ఛార్జింగ్ అనమాట. చూసారా, ఆ పెద్ద బ్రష్ ఏంటంటే బాత్రూముల నుంచి మన ఫ్లోర్ టైల్స్ నుంచి క్లీన్ చేసుకోవచ్చు. ఈ చిన్నది ఏంటంటే సింకుల దగ్గర నుంచి మనకి కొంచెం హార్డ్గా ఉండే సర్ఫేసెస్ ఉంటాయి కదా, బ్రష్ పెట్టి తోమితే కానీ పోదు అనుకునేదానికి జస్ట్ ఆ బాడీకి ముందుండే హ్యాంగర్కి మనం జస్ట్ తగిలించామంటే చాలు, మనం ఆ స్విచ్ నొక్కంగానే స్టార్ట్ బటను రొటేట్ అవుతూ రొటేట్ అవుతూ ఏదైతే లిక్విడ్ ఉంటుందో ఆ లిక్విడ్ మెషిన్ వరకు రాకుండా పీచుకు మాత్రమే అంటుకునేలాగా చూసుకొని వాడేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫైబర్ పీచ్ అనమాట. మనము గిన్నెలు అవి తోముకోవడానికి కానీ, అంటే గిన్నెల్లో పెద్ద పెద్ద మరకలతో ఉంటాయి కదా, దాన్ని కూడా తోమేయచ్చంట. అయితే వాటర్ బాడీకి తగలకుండా జాగ్రత్త పడాలి. ఈ స్మూత్ ఉంది చూసారా, దీన్ని వచ్చేసి క్లాత్ బ్రష్ అంటారనమాట. ఇది మనము కారుకి మిర్రర్స్ కానీ కారుకి సంబంధించి ఇదిగో ఇది కూడా అనమాట. చాలా స్మూత్గా ఉండేటువంటి స్క్రబ్బర్ అనమాట ఇది. ఇది కూడా ఒక బ్రష్. దీన్ని కూడా మనం కారు పై బాడీ కానీ మిర్రర్స్ కానీ మన ఇంట్లో ఉండేటువంటి మిర్రర్స్ కానీ పెద్ద పెద్ద అద్దాలు అవి ఉంటాయి కదా, ఎవ్వరి హెల్ప్ లేకుండా జస్ట్ మనం చేత్తో పట్టుకుంటే చాలండి. ఆ ముందర దానికి ఫస్ట్ ఒక హెడ్ ఇచ్చారు కదా, ఆ హెడ్కి కొన్ని స్పాంజెస్ జస్ట్ స్టిక్ చేస్తే చాలు అన్నట్టుగా ఇచ్చారు. కొన్ని ఏంటంటే పెద్ద పెద్ద బ్రష్లకి ఏంటంటే ఆ హెడ్ని మనం బయటకు తీసి దీన్ని ఫిక్స్ చేసుకునేలాగా ఇచ్చారనమాట. చాలా ఈజీగా అసలు ఎవరిని అడగను కూడా అడగక్కర్లేదు, ఆ మాన్యువల్ బుక్ చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాత్రూములు లాంటివి మన ఇంట్లో ఫ్లోర్స్లో పిల్లలు మరకలు చేసేసి ఉంటారు కదా, మా ఇంట్లో అయితే మీలో చాలామంది అడుగుతూ ఉంటారు పెయింట్స్ వేపించుకోవచ్చు కదా, సున్నం వేపించుకోవచ్చు కదా అని చెప్పి. మేము ఇక్కడికి వచ్చేసి 5 years అయిపోయిందండి. చూడాలి ఈ ఇయర్ అనుకుంటున్నాను. బాబుకి చాలా చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాం. అబ్బాయిలు కొంచెం నాటీగా ఉంటారని మీకు తెలుసు కదా. అండ్ క్లైమాటిక్ సిచ్యువేషన్స్ వల్ల కూడా లోపలికి ఎండ ఇవన్నీ పెద్దగా రావు కదండి. గోడలు కొంచెం పాడవడం కావచ్చు, మా బాబు గోడల మీద రాసేసేయడం, వీటన్నిటి వల్ల మరకలు వల్ల కొంచెం గోడలు అయితే బాగానే పాడయ్యాయి. ఇవి కొంచెం చిన్న చిన్న పెయింట్స్ వేసుకునే వాటిని కూడా మనం రుద్దుకొని కొంతలో కొంత సాటిస్ఫైడ్గా చూసుకోవచ్చు. మనం ఆ పెయింట్స్ దగ్గర రుద్దుకోవడానికైనా వాటిని స్క్రబ్ చేసుకోవడానికైనా మెయిన్గా ఫ్లోర్ మీద మరకలు ఎక్కువ ఎక్కువ పెరిగిపోయాయి. నేను ప్రతి సర్ఫేస్ మీద ప్రతి బ్రష్ని యూస్ చేసి చూపించాను చూడండి. ఇదైతే మిర్రర్స్ క్లీనింగ్ అండి. మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్స్ అయినా లేకపోతే కారుకు సంబంధించిన అద్దాలైనా బాల్కనీ అద్దాలైనా మిర్రర్ బేస్తో మన ఇంట్లో ఎన్ని ఉంటే అన్నీ అనమాట. ఇది నా డ్రెస్సింగ్ టేబుల్. దాని దగ్గర కింద చూసారా కార్నర్లో ఎంత మట్టి అనేది పేరుకుపోయిందో. జస్ట్ కొలిన్ మనం ఇలా స్ప్రే చేసుకోవచ్చు. మనమైనా కొలిన్ స్ప్రే చేసి క్లాత్తో తుడిచేసుకుంటాం కదా. ఇది ఏంటంటే ఆ స్క్రబ్ పెట్టి జాగ్రత్తగా నీట్గా చక్కగా చేసేస్తుంది అనమాట. జనరల్గా నేను కొలిన్ పెట్టి నార్మల్ క్లాత్తో తుడిచేదానికన్నా కూడా ఇది చాలా బాగా నచ్చిందండి. అలా పట్టుకుంటే చాలు తీసుకొని వెళ్ళిపోతుంది. చాలా మంచిగా నచ్చింది. దీనికి ఛార్జింగ్ కూడా కేబుల్ మనకి సి కేబుల్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. ఛార్జింగ్ అయిపోయిన వెంటనే అక్కడ మీకు బల్బ్స్ కనిపిస్తున్నాయి కదా, ఏ పాయింట్ తగ్గిందనుకుంటే ఆ పాయింట్ లాస్ట్ పాయింట్ దగ్గరికి వచ్చేసినప్పుడు మళ్ళీ ఒక 4 hours 3 hours పెట్టామంటే 6 hours 7 hours పాటు కంటిన్యూస్గా పనిచేస్తుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి స్పీడ్ లిమిట్ కూడా ఉంటుందండి. హై స్పీడ్లో మనం పెట్టుకొని చేసుకోవచ్చు, లో స్పీడ్లో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. నా బ్యాడ్ లక్ ఏంటో ఈ ప్రోడక్ట్ రివ్యూ చేస్తున్నప్పుడే మా వాడు ఇక్కడ చదువుకుంటూ చదువుకుంటూ ఇంకు మొత్తం పోసేశాడు. అబ్బా ఇది చూపిద్దాము ఏమన్నా క్లీన్ చేస్తుందేమో చూద్దామని అనుకున్నాను. ఇంకు మొత్తం ఇట్లా వేసేసాడండి. ఇలాంటివి కనపడనివి చాలా ఉంటాయి. పిల్లలు ఎంత పెద్దగా అవుతూ ఉన్నా ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసు అల్లరి ఉండనే ఉంటుంది, తెలియనితనం ఉండనే ఉంటుందండి. అది మనం ఇంకా తప్పదు. జనరల్గా అయితే ఏ సోపో ఏ పీచో పెట్టి కింద స్క్రబ్ చేసేదాన్ని, బట్ ఈ మిషన్తో ట్రై చేద్దాం అనుకున్నాను. చూసారుగా పెద్ద బ్రష్ యూస్ చేశాను, చక్కగా మరకలు అనేవి పోయాయి అనమాట. కింద కొంచెం సోప్ వాటర్ వేసాను, వేసి ఈ స్క్రబ్ పెట్టేసరికి అయిపోయింది. ఈ కార్నర్ కూడా చూసారా ఎంత చక్కగా క్లీన్ చేసేసిందో. ఇది వచ్చేసి దీన్ని స్మాల్ బ్రిజల్ బ్రష్ అంటారు. పెద్దదాన్ని బిగ్ బ్రిజల్ అంటే లార్జ్ బ్రిజల్ బ్రష్ అంటారనమాట. వాటిని ఫ్లోర్స్ క్లీన్ చేసుకోవడానికి వాటికి. ఈ స్పాంజ్ లాగా స్మూత్గా ఉండేది, క్లాత్ టైప్లో ఉండేది మిర్రర్స్ క్లీనింగ్ అనమాట. ఇవన్నీ కూడా గతకల్లాగా బాగా బరుకుగా ఇనప వాటి మీద అలాంటి వాటి మీద వాడకూడదు. చాలా స్మూత్ హ్యాండ్లింగ్ అపార్ట్మెంట్స్ కావచ్చు, స్మూత్గా మనకి వుడెన్ కావచ్చు, అలాంటివి ఉంటాయి కదా, వాటికి ఉపయోగపడుతుంది. ఇది నేను అప్పుడు ప్లాంటేషన్ నాకు తెలియక బాల్కనీలో మొక్కలకు సంబంధించి మట్టి మార్చేటప్పుడు తీసుకొచ్చి మా బ్యాక్ బాల్కనీ దగ్గర వేసేసాను. అప్పటి నుంచి మరకలు పోలేదండి. రుద్దాలి అంటే ఎప్పటికప్పుడు టైం అయిపోవడము, కుదరకపోవడం, సెట్ కాకపోవడం అలా అనమాట. సరే ఇది ఎలాగో రివ్యూ కూడా చేస్తున్నాను కదా, ట్రై చేద్దాం అని చెప్పేసి కొంచెం హార్పిక్ వేసాను. హార్పిక్ వైట్నర్ ఉంటుంది కదా, అది వేసి ఈ పెద్ద లార్జ్ బ్రిజల్ బ్రష్ని పెట్టాను. ఎంత బాగా పోయిందో. అయితే ఏది వెంటనే రిజల్ట్ కనపడిపోదు, మనకు కూడా దానికి సంబంధించిన ప్రోడక్ట్ వెంటనే యూస్ చేసేయలేం కదా. అది వాడంగా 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 దాని యూసేజ్ మనకు అర్థమవుతుంది, దాని లోటుపాట్లు అర్థమవుతాయి. ఫస్ట్ ఇంప్రెషన్ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. చేతులు కీళ్ళవి నొప్పులుండి ఇంట్లో ఏం క్లీన్ చేసుకోలేకపోతున్నాము, పనివాళ్ళు సరిగ్గా చేయట్లేదు అనేటువంటి బాధ ఉన్నా, పనివాళ్ళు అందుబాటులో లేనటువంటి చోట అయినా ఇంటిని నీట్గా పెట్టుకోవడానికి జస్ట్ ఏదైనా సింపుల్ వే స్మార్ట్గా ఉంటే బాగుండు అని అనుకునే వాళ్ళకి ఎఫర్టబుల్ ప్రైస్లో వస్తుందండి. అందుకే నేను ఎక్స్క్లూజివ్గా వీడియో చేయడానికి రీజను, నేనైతే డోర్స్ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా దొరికిందే ఛాన్స్ కదా. డోర్స్ వుడెన్ సర్ఫేసెస్కి ఆ స్మూత్గా ఇచ్చారు చూసారా, బ్రష్ అయితే భలే నచ్చింది నాకు అసలు. సో అది పెట్టుకొని వుడ్ మామూలుగా తడి తగిలితే పోతుందని భయపడతాం కదండి, ఇది చాలా స్మూత్గా డీల్ చేస్తుందన్నమాట. వీటన్నిటిని మళ్ళీ చక్కగా క్లీన్ చేసేసుకొని తడిపేసుకొని మనము లేదంటే ఏదైనా మెషిన్కి మాత్రం తడి తగలకూడదండి. ఆ బ్రష్లు ఏవైతే అన్నీ ఉన్నాయో వాటన్నిటిని సోప్తో బాగా కడిగేసుకొని ఎండలో ఆరబెట్టేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన బాడీ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎప్పుడైనా బ్రష్లు అరిగిపోయినా, స్పాంజులు అనేవి అరిగిపోయినా అన్నీ కూడా అమెజాన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ మీకు ఉపయోగపడుతుందని చెప్పి ఎక్స్క్లూజివ్ వీడియో చేశానండి. అంత బాగా నచ్చిందనమాట నాకు. సింపుల్గా స్మార్ట్గా అయిపోయిందండి. నాకైతే చేతులు బాగా నొస్తూ ఉంటాయి ఇవన్నీ చేసుకున్నది నాకే కాదు, మీలాంటి వాళ్ళందరికీ తెలుసు. అన్హెల్దీ వాళ్ళకైనా కొంచెం తొందరగా పని అయిపోవాలనుకునే వాళ్ళకైతే బాగుంటుంది. ఎప్పుడైనా కొనాలి అని అనుకుంటే ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగో ఫ్లోర్ క్లీనింగ్కి కావచ్చు, వంటగదిలో అన్ని వస్తువుల్లాగే దీనికి కూడా ప్లేస్ కేటాయించేసి మనం అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా దాని పని అది చేసేస్తుంది. ఇలా శుభ్రంగా వంటంతా అయిపోయిన తర్వాత లేదా శుక్రవారం శుక్రవారం క్లీన్ చేసుకుంటూ ఉంటారు కదా చాలామంది, అదే స్క్రబ్బర్తో గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేయొచ్చు. బట్ ప్రతిదీ డీప్గా చూపించానంటే వీడియో పెద్దదైపోతుంది. ఎక్స్క్లూజివ్గా వీడియో చేయడమే నాకు చాలా వింతగా అనిపించింది. ఇంకా మొత్తం చూపించానంటే మీకు చాలా లాంగ్ లెంత్ అయిపోతుంది, ఎవరు చూడరు. ఇలాంటివి చిన్న చిన్న వీడియోలు పెడితేనే చూస్తారు. సో డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి లింక్, ఒకసారి చెక్ చేయండి. అవసరం ఉన్నప్పుడు ఎప్పుడైనా తెప్పించుకొని కొనిపెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నమస్తే అండి.